హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో జిల్లా వ్యవసాయ అధికారి రవీందర్ సింగ్, సహాయ వ్యవసాయ సంచాలకులు ఆదిరెడ్డి తదితరుల అధికారులతో కలిసి పర్యవేక్షించారు. పర్యవేక్షణ అనంతరం జిల్లా వ్యవసాయ అధికారి మాట్లాడుతూ జిల్లాలో సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయని, రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందకుండా అవసరం మేరకు యూరియాను తీసుకువెళ్లాలని కోరారు. యూరియాను అధిక మొత్తంలో తీసుకెళ్లి దాచుకోవడం గానీ, అధిక మొత్తంలో పంటలు వాడడం గానీ చేయకూడదని చెప్పారు.